Hello everyone, central drugs inspector పోస్టులు రిలీజ్ అయినట్టు ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిన ఆర్టికల్ చాలా గ్రూప్స్లో సర్క్యులేట్ చేయబడింది. ఈ న్యూస్ ప్రకారం central drug inspector post release అయిందా, అయితే దాని డీటెయిల్స్ ఏంటనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సి యూపీఎస్సి సైట్లో ఈ twenty five twenty six calendar ఇయర్లో ఉన్న వేకెన్సీస్ లిస్ట్ అప్లోడ్ చేయడం జరిగింది. అందులో ట్వంటీ ఫోర్ సీరియల్ నెంబర్లో central drugs inspector for medical డివైజెస్కి twenty post vacancy ఉన్నాయని ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. సి ఈ details is about vacancy of drugs inspector post. ఇది Notification కాదు. అంటే ఈ అకాడమిక్ ఇయర్లో ఉన్న వేకెన్సీస్ లిస్ట్ అంతా యూపీఎస్సీ వాళ్ళు పబ్లిష్ చేశారు. ఆ వేకెన్సీస్ బట్టి నోటిఫికేషన్స్ త్వరలో ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్స్లో రిలీజ్ అవుతాయి. సో Notification ఇంకా రిలీజ్ కాలేదు, ఇది ఓన్లీ వేకెన్సీ డీటెయిల్స్ మాత్రమే. cdsco సైట్లో త్వరలో వేకెన్సీస్ గురించి Notification వస్తుంది. ఆ నోటిఫికేషన్స్లో అప్లికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, సిలబస్ ఏంటి, ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు, ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అయితే మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇది central drug inspectors in medical devices department. ఎందుకు సెపరేట్గా మెడికల్ డివైజెస్ అన్నారు అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా డిఫరెంట్గా ఉంటుంది, Drugs Inspector డ్యూటీస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. See drugs and cosmetics acts and rules ప్రకారం మెడికల్ డివైజెస్ని కూడా డ్రగ్స్గానే కన్సిడర్ చేసేవారు. యూజువల్గా మెడికల్ డివైజెస్ రెగ్యులేషన్స్ చాలా తక్కువగా ఉండేది ఇండియాలో. అయితే దీన్ని ఓవర్కమ్ చేయడానికి మెడికల్ డివైజెస్ని కూడా ప్రాపర్గా రెగ్యులేట్ చేయాలని medical devices act two thousand సెవెంటీన్ని తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్ ప్రకారం central licensing authorities, state licensing authorities ఉంటాయి. అంటే మెడికల్ డివైజెస్ని ప్రొడ్యూస్ చేసే authorities central and state licensing authorities ఉంటాయన్నమాట. ఈ లైసెన్సింగ్ అథారిటీస్ అథారిటీస్కి మెడికల్ డివైజెస్ వర్కింగ్ ఫంక్షన్ ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేయడానికి డ్రగ్ ఇన్స్పెక్టర్స్ని ఎంప్లాయ్ చేస్తారు. వాళ్ళని drugs inspector medical devices department అని అంటారు అనమాట. సో ఈ notification is specifically for medical devices drugs inspector. ఏంటి ఇంకా డిఫరెన్స్ అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో కూడా డిఫరెన్స్ ఉంది. So let us see one by one. See first of all twenty vacancies ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ ట్వంటీ వేకెన్సీస్లో unreserved seven, E W S economically weaker section three post, ఐదు ఓబీసీ, మూడు ఎస్సీ, రెండు ఎస్టీ, టోటల్గా ట్వంటీ పోస్ట్ ఉన్నాయి. అయితే ఈ టోటల్ ట్వంటీ పోస్ట్లో రెండు specifically reserved for person with bench mark disabilities అంటారు, పీడబ్ల్యూబీడి అంటారు. సో ఇది ఓవరాల్గా ఉన్న వేకెన్సీస్. అయితే ఏజ్ రిలాక్సేషన్ ఎలా ఉంటుందంటే అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి థర్టీ ఇయర్స్, ఓబీసీకి థర్టీ త్రీ, ఎస్సీ ఎస్టీకి thirty five, person with bench mark disabilities forty years వరకు ఇవ్వడం జరుగుతుంది age relaxation. Qualification unlike regular drug inspector medical డివైసెస్కి different qualifications ఉన్నాయి. ఏంటి అంటే ఈ పోస్ట్కి బీటెక్ బ్యాచిలర్ ఇన్ టెక్నాలజీ వాళ్ళు కూడా ఎలిజిబుల్. అయితే అందులో ఏ బ్రాంచెస్ వాళ్ళంటే B Tech in biomedical engineering, biotechnology, mechanical, computer science, E C, electronics, electrical, polymers, వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అవుతారు. వీళ్ళతో పాటు బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఫార్మసీ అంటే బీఫామ్ కంప్లీట్ అయిన వాళ్ళు, And then microbiology, biochemistry, chemistry, life sciences bachelor degree ఉన్న వీళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. So understand this. So ఇది డిఫరెన్స్ క్వాలిఫికేషన్లో. నార్మల్ drugsinspector అంటే ఓన్లీ ఫార్మసీ వాళ్ళే ఉంటారు. కానీ medical devices కాబట్టి ఇంజనీరింగ్లో ఉన్న వాళ్ళు, జనరల్ గ్రాడ్యుయేషన్ ఇన్ లైఫ్ సైన్సెస్లో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. డ్యూటీస్ ఏంటి అంటే, యాజ్ I told you, వాళ్ళు they need to inspect central licensing agencies, state licensing agencies, లేదా ఎక్కడైనా మెడికల్ డివైజెస్ని తీసుకొని టెస్టింగ్ పంపించడం, ఇవన్నీ వాళ్ళ డ్యూటీస్ ఉంటాయి. ఇది group B gazetted level post ఇది. సో ఇది ఓవరాల్గా ఈ post details. So as I told you already, cdsco సైట్లో ఈ Notification రిలీజ్ అవుతుంది త్వరలో. ఆ Notificationలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. అప్లికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్ ఉండొచ్చు, సిలబస్ ఏంటి, ఇవన్నీ అందులో నోటిఫై చేయడం జరుగుతుంది. ఇది ఎంటైర్ ఇండియాకి రిలేటెడ్ పోస్ట్, ఇది సెంట్రల్ పోస్ట్ కాబట్టి posting could be anywhere in India. I hope this is useful. All the best.